హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది ఎస్ఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మందు స్ప్రే చేసుకోవడానికి రావడం జరిగిందండి. అయితే ఈరోజు నేను వచ్చేప్పటికి ఏం మందులు తెచ్చుకున్నానో, అవి దేనికి పనిచేస్తాయో చెప్తానండి. అంటే దానికంటే ముందు కూడా ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ నల్ల తామర పురుగుకి సంబంధించి నేను వారం అవుతుందండి మందు స్ప్రే చేసి. లాస్ట్ సండే స్ప్రే చేశాను. మళ్ళీ ఈరోజు రావడం జరిగింది నల్ల తామర పురుగు నివారణ కోసం స్ప్రే చేసుకోవడానికి. అయితే మిత్రులారా, ఈ నల్ల తామర పురుగు నివారణను నేను చాలా సామాన్యమైనటువంటి మందులతోనే కంట్రోల్ చేసుకుంటా ఉన్నానండి. ప్రజెంట్ అయితే నా తోట నీట్గానే ఉంది. ఆల్రెడీ నేను ప్రతిసారి మ్యాక్సిమం వీలైనంత వరకు తోట చూపిస్తానే ఉన్నానండి. ఎందుకోసం అంటే చిన్న మందులైనా కూడా చాలా బాగా పనిచేసే విధంగా నేను స్ప్రేయింగ్ అనేది చేసుకోవడం జరుగుతుంది, అలాగే ఎంచుకోవడం జరుగుతూ ఉందండి. అలాగే మిత్రులారా, ఈరోజు నేను వచ్చేప్పటికి గ్రోత్, సెకండ్ స్టెప్ గ్రోత్ కానీ లేదంటే మొక్క గ్రోత్ గురించి కానీ మందు తెచ్చుకోవడం జరిగిందండి. ఎందుకోసం అంటే చాలామంది రైతులు అడగటం జరిగింది, సెకండ్ స్టెప్ గ్రోత్ రావట్లేదు, గ్రోత్ రావట్లేదు, ఒక కాపు గట్టిగా పడింది అని చెప్పేసి అంటా ఉన్నారండి. అయితే దానికి సంబంధించి ఏం మందు స్ప్రే చేసుకోవాలో కూడా చెప్తానండి నేను. అదే తెచ్చుకోవడం జరిగింది. అయితే ఒకసారి అయితే తోట చూడండి అండి. తోట చూసిన తర్వాత నేను మందులు తెచ్చుకున్నవి చూపిస్తానండి, చూపిస్తాను ప్లస్ చెప్తానండి. ఇదిగోండి రైతు సోదరులారా, ఇదిగోనండి ఇలా ఉందండి నా మిరప తోట. అయితే నేను ఈ చివరి నుంచి కొంచెం అటు చూపిస్తా వెళ్తూ ఉంటానండి. ఎందుకోసంటే ప్రతిసారి ఆ దర్యంటే కాకుండా మధ్యలోకి వెళ్ళి కాకుండా తోట మ్యాక్సిమం వీలైనంత వరకు చూపిస్తూ ఉంటాను. నీట్గా ఉందో లేదో మీరు చూడొచ్చు. ఈ ఎడ్జెస్ కూడా చూడండి అండి, ఈ దరంటి మొక్కలు ఇవి. నాకు ఈ ఎకరం తోటలో ఈ దరంటి మొక్కలు అయితే ఎఫెక్ట్ అయితే ఏం కాలేదు, కానీ బ్లాక్ త్రిప్స్ వల్ల అరెకరం తోటలో మాత్రం ఆ దరంటి ఒక ఐదు ఆరు మొక్కలు అయితే కనపడటం జరిగిందండి. కొంచెం లైట్గా ఇప్పుడే కొంచెం ఎఫెక్ట్ అవుతున్నట్టు. అయితే ఆ ఉద్దేశంతోనే ఈరోజు నేను ఈ బెస్ట్ కాంబినేషన్ కూడా ఎంచుకోవడం జరిగిందండి. One of the best combination అను అనుకోవచ్చు మనం ఈ నల్ల తామర పురుగుకి సంబంధించి. అంటే ఇంకో హై ఎండ్ కాంబినేషన్ ఉంది, అదైతే మనకు కొంచెం తోట ఒక నెల లేదంటే ఇంకొక ఇరవై రోజులు దాటిన తర్వాత ఆ కాంబినేషన్ ఎంచుకుంటే మంచిదండి. ఎందుకోసం అంటే మన తోట పెరిగే కొద్దీ డోస్ అనేది మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. లేనట్లయితే ఈ తామర నల్ల తామర పురుగు రెసిస్టెన్స్ పవర్ అనేది పెంచుకుంటూ ఉంటుంది మందులకి. చాలామంది చెప్తున్న ప్రాబ్లం కూడా ఇదేనండి. నేను మందులు స్ప్రే చేస్తూ ఉన్నాను కానీ బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ కావట్లేదు, కంట్రోల్ కావట్లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అందుకోసమే మనం స్ప్రే చేసుకునే మందులు ఏవైనా సరే సీక్వెన్స్గా అలాగే పర్సంటేజ్ని బట్టి స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది బాగా వస్తుందండి. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. పర్సంటేజ్ని బట్టి, తోట పెరుగుదలను బట్టి కాంబినేషన్ అనేది ఎంచుకోవడం జరుగుతుంది. అలాగే టెక్నికల్స్ అనేవి ఎంచుకోవడం జరుగుతుందండి.
ఇదిగోండి చూస్తూ ఉన్నారు కదా, ఆల్మోస్ట్ ఎడ్జ్కి వచ్చేసాను నేను. అంటే ప్రతిసారి తోట మధ్యలోకి వెళ్ళి చూపించడం అలా చేస్తూ ఉన్నా కదా, తోట మధ్యలోనో లేదంటే తోట చివరిలోనో ఉండి, అందుకోసమే ఈరోజు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నడుచుకుంటూ రావడం జరుగుతుంది. అందుకోసం అంటే మనకి చివరమ్మటి ఉన్న సాళ్ళు కానీ లేదంటే చివరమ్మటి ఉన్న మొక్కలు కానీ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ ఉద్దేశంతో ఎఫెక్ట్ అయినాయా లేదా అని చెప్పేసి మీకు చూపించడానికి చేశాను. ఇదిగోండి, ఇది ఎడ్జ్ అండి. ఇక చూశారు కదా, ఇదిగోండి దరంటి సాళ్ళు కూడా చూడండి నీట్గా ఉన్నాయి, మంచి గ్రీనిష్గానే ఉన్నాయి కదండి. ఇలా ఉందండి మిత్రులారా నా మిరప తోట. సో అదేందండి నా తోట చూశారు కదా, నీట్గానే ఉంది. అంటే మొన్న చూపించాను, మళ్ళీ ఈరోజు కూడా చూపించాను. నీట్గా ఉండటంగా నీట్గానే ఉంది, అలాగే నీట్గానే మెయింటైన్ అవుతూ ఉంది. నేను నేను స్ప్రే చేసుకునే ప్రతి మందు కూడా చాలా పర్ఫెక్ట్గానే పనిచేస్తూ ఉంది అండి. అందుకోసమే తోట నీట్గానే ఉందండి. సో రైతు మిత్రులారా, ఈరోజు నేను చెప్పటికి చెప్పాను కదండి, నల్ల తామర పురుగుకి one of the best combination తెచ్చుకోవడం జరిగిందని. దాంట్లో మొదటి మందు వచ్చేప్పటికి గరుడ కంపెనీ వాళ్ళది జానీ అండి. ఇదిగోండి, నేను తెచ్చుకున్న మొదటి మందు వచ్చేప్పటికి గరుడ కంపెనీ వాళ్ళది జానీ అండి. అయితే దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేప్పటికి fipronil eighteen point eight seven percent అండి, అంటే నైన్టీన్ పర్సెంట్ అని అనుకోవచ్చు మనం. ఇది వచ్చేప్పటికి ఫిప్రోనిల్ కంటెంట్లో అది సెకండ్ సెకండ్ హైయెస్ట్ టెక్నికల్ అని సెకండ్ హైయెస్ట్ టెక్నికల్ అని అనుకోవచ్చు అండి మనం. అది ఎందుకో చెప్తానండి నేను. ఎందుకోసం అంటే మనం పర్సంటేజ్ని బట్టి ఎంచుకోవటం కాకుండా మనం తీసుకునే డోసుని బట్టి కూడా ఈ హై ఎండ్ టెక్నికల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇది second one of the high end technical అని అనుకోవచ్చు ఫిప్రోనిల్ కంటెంట్లో. సో మిత్రులారా, ఈ నల్ల తామర పురుగుకి కాంబినేషన్ తెచ్చుకున్నట్లయితే ఒక ఫస్ట్ మంత్ అండి నేను ఈరోజు. అయితే మనం దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే మిత్రులారా, ఇరవై లీటర్ల ట్యాంక్కి ఇరవై ఇరవై ఎంఎల్ అండి. అంటే జనరల్గా మనం ఒక నూట యాభై ఎంఎల్ అని అనుకోవచ్చు ఒక ఎకరం తోటకి. సో అదేనండి మొదటి మందు వచ్చేప్పటికి. ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంటుందండి తామర పురుగు లేదంటే నల్ల తామర పురుగు మీద. మీరు తోటలో తేమ ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ ఇస్తాయండి. ఈరోజు నేను స్ప్రే చేసుకున్న కాంబినేషన్ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. మీరు తోటలో తడి ఉన్నప్పుడు స్ప్రేయింగ్ చేసుకోండి. తోట మీద ఈ నల్ల తామర పురుగు ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉన్నట్లయితే ఈరోజు నేను చెప్పే ఈ కాంబినేషన్ అనేది మీరు నీళ్లు పెట్టినటువంటి నెక్స్ట్ డే ఒక స్ప్రే చేసుకోండి. మళ్ళీ వారం ఆగి సేమ్ ఇదే కాంబినేషన్ ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు ఈ నల్ల తామర పురుగు అనేది మ్యాక్సిమం రిమూవ్ అయిపోతూ ఉంటుంది. అంటే రిమూవ్ అవటం అంటే చెప్పాను కదండి, దాని టైం వచ్చే వరకు ఈ నల్ల తామర పురుగు అనేది తోటలో ఉంటానే ఉంటుంది. కాకపోతే అది తోటని ఎఫెక్ట్ చేయకుండా మనం మందులనే స్ప్రేయింగ్ చేసుకొని మన తోటని కాపుకు తెచ్చుకోవాలండి. అదే కాన్సెప్ట్ అండి. కావాలంటే మీరు చూడొచ్చు, మనం దగ్గర దగ్గర నెల నుంచి మందులు కొడతానే ఉన్నాము. పెద్ద మందులు కొట్టిన రైతులైనా సరే, ఏ ఒక్క తోటలో అయినా సరే నల్ల తామర పురుగు పూర్తిగా పోయిందని చెప్పేసి ఎవరు చెప్పి ఉండరు. ఏదో ఊరక చూపిస్తూ ఉంటారు. కానీ ఒక మొక్క మీద ఒక మొక్క మీద లేకపోయినట్లయితే ఇంకో మొక్క మీద ఉంటా ఉంటుంది కదా. సో మిత్రులారా, నేను ఈరోజు చెప్పే కాంబినేషను ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అండి కన్ఫర్మేషన్ కోసం. ఈ నీళ్లు పెట్టిన నెక్స్ట్ డే స్ప్రే చేసుకోండి ఈ కాంబినేషను. మళ్ళా వారానికి సేమ్ ఇదే కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే మన తోట మ్యాక్సిమం రికవర్ అయిపోతూ ఉంటుంది. అలాగే దీంట్లోకి తెచ్చుకున్న కాంబినేషన్ వచ్చేప్పటికి లియోపార్డ్ అండి. అంటే దీంట్లో ఉన్న టెక్నికల్ వచ్చేప్పటికి ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీ పర్సెంట్ అండి. ఇది కూడా one of the best best మందు అని అనుకోవచ్చు మనం తామర పురుగు లేదంటే నల్ల తామర పురుగుకి సంబంధించి. అంటే నేను తామర పురుగా తామర పురుగు అని ఎందుకు మెన్షన్ చేస్తూ ఉన్నానంటే, నేను నల్ల తామర పురుగు కూడా ఈ మంత్లే స్ప్రేయింగ్ చేసుకుంటా ఉన్నాను. మీరు చూస్తా మీరు చూస్తానే ఉన్నారు. కావాలంటే మీకు ఎవరికైనా కన్ఫర్మేషన్ కావాలంటే నా వీడియోస్లో చూడొచ్చండి. నేను ఇంతవరకు వేరే ఏ టెక్నికల్స్ అనేవి కూడా ఈ నల్ల తామర పురుగు నివారణ కోసం స్ప్రే ఈ నల్ల తామర పురుగు నివారణ కోసం స్ప్రేయింగ్ అనేది నేను చేసుకోలేదు. సో ఈ కాంబినేషన్స్తోనే నేను చేసుకుంటా ఉన్నాను నివారణ. సో మిత్రులారా, ఈ లియోపార్డ్ యొక్క డోస్ చూసుకుంటే మనం ఒక ఎకరానికి వచ్చేప్పటికి డెబ్బై గ్రాములు అండి. అంటే తోటలు పెరిగింది కాబట్టి డెబ్బై గ్రాములు. నేనైతే ఇది డెబ్బై ఐదు గ్రాములు నేనైతే డెబ్బై ఐదు గ్రాముల ప్యాకింగ్ ఉంది కాబట్టి డెబ్బై ఐదు గ్రాములు తెచ్చుకోవడం జరిగిందండి. డెబ్బై ఐదు గ్రాములు అయితే మీరు స్ప్రేయింగ్ అనేది చేసుకోండి, ఇబ్బంది అయితే ఏముండదు. ఎందుకంటే ఇది ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్స్లో హై ఎండ్ టెక్నికల్ కాబట్టి మనం లో నుంచి హై హైకి వెళ్తే ఇబ్బంది ఉండదు. కానీ హై నుంచి లోకి వస్తే మందులు అనేవి పనిచేయవు. కాబట్టి నేను డెబ్బై ఐదు గ్రాముల ప్యాకింగ్ ఎకరానికి తెచ్చుకోవడం జరిగిందండి, ఎకరం డోసు లెక్కలో. సో మిత్రులారా, ఈరోజు the best combination వచ్చేప్పటికి సో మిత్రులారా ఈరోజు the best combination అనుకోవచ్చు. నల్ల తామర పురుగు the best combination అంటే second second high end combination అండి ఇది. ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీ పర్సెంట్, అలాగే fipronil eighteen point eight seven percent. అంటే జానీ ప్లస్ లియోపార్డ్. అంటే లియోపార్డ్ అంటే ఏమని అనుకోమాకండి, అడ్మైర్ అంటాం కదండి బేయర్ వాళ్ళది, అదే ఇది. దాంట్లో ఉన్న టెక్నికలే ఇదండి. అయితే ఇది విల్లుడ్ వాళ్ళదండి. అదే మిత్రులారా, ఈ the best combination వచ్చేప్పటికి నల్ల తామర పురుగుకి ఈ రోజు నేను తెచ్చుకున్నది. అంటే నా తోటలో లేదు, ఎడ్జెస్ మాత్రమే అర అరెకరం తోటలో ఒక మొక్క ఒక మొక్క కనపడతా ఉంది. కానీ ప్రివెంటివ్గా నేను తెచ్చుకోవడం జరిగింది, నీట్గా ఉన్న తోటని నీట్గానే మెయింటైన్ చేసుకోవటానికి. సో మిత్రులారా, అదేనండి. అయితే నేను ఈ రోజు వచ్చేప్పటికి మొక్క పెరుగుదల కోసం, అంటే కొంతమంది రైతులు చెప్తున్న సమస్య, ఒక కాపు బాగా పడింది, రెండో కా రెండో స్టెప్ లేదు, గ్రోత్ లేదు గ్రోత్ లేదు అంటున్నారు. అయితే మనం ఈ గ్రోత్కు సంబంధించి ఏం చేసుకోవాలంటే, మనం ఒక ఒక స్టెప్ వచ్చే వరకు మందులు మంచిగా స్ప్రేయింగ్ చేసుకొని గ్రోత్కు సంబంధించి ఒక స్టెప్ రాగానే మా చాలు మనకి అని అనుకుంటాం. జనరల్గా ఆ థాట్ అనేది మంచిదేనండి. ఎందుకోసం అంటే ఒక కాపు అనేది గట్టిగా కాపించుకున్నట్లయితే దేశంలో కనీసమైనా మనం నష్టపోకుండా ఉండటానికి, పెట్టిన ఖర్చులైనా రావటానికి ఒక కాపు అనేది సెట్ చేసుకుంటూ ఉంటాము. అది మంచి ఆలోచనే.
కాకపోతే మనం ఏం చేయాలంటే అంతటితోనే తృప్తి పడకుండా అంతవరకు పడింది అనుకునేలోపు మళ్ళీ నెక్స్ట్ స్టెప్ని తెచ్చుకుంటూ ఉండాలండి. దానికి సంబంధించి మనం ఏం చేయాలంటే మనం మొక్క నాటినటువంటి ఇరవై ఐదో రోజు దగ్గర నుంచి కూడా ఈ గ్రోత్ ప్రమోటర్స్ అనేవి స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలండి. ప్రతి ఇరవై రోజులకు ఒకసారి మ్యాక్సిమం స్ప్రేయింగ్ చేసుకుంటూ ఉండాలి. అలాంటప్పుడు ఏమవుతూ ఉంటుందంటే మొక్క అనేది పెరుగుతూనే ఉంటుంది, మొక్క పెరుగుతూనే ఉంటుంది, పూత వస్తూనే ఉంటుంది, కాపు సెట్ అవుతూనే ఉంటుంది. ఈ ఫస్ట్ కాపు అనేది పడేలోపు మళ్ళీ గ్రోత్ ఆగదండి. గ్రోత్ ఆగకుండా మళ్ళీ పెరిగిద్ది. అలాంటప్పుడు ఏమైద్ది, మనకి మొక్క గ్రోత్ ఆగదు, కాపు పడిద్ది, మళ్ళీ సెకండ్ సెకండ్ స్టెప్ కూడా మొక్క అనేది రెడీ అవుతూ ఉంటుందండి. కాబట్టి మిత్రులారా, ఎప్పుడైనా సరే మీరు ఒక స్టెప్ కోసం మాత్రమే ఆలోచించి చేయమాకండి. అంతవరకు ఆలోచించడం మంచి ఉద్దేశమే, కాకపోతే అంతటితోనే తృప్తి పడమాకండి. నెక్స్ట్ అనే స్టెప్ కోసం కూడా ప్రయత్నం చేయండి అండి. చూశారు కదా నా నా తోట చూశారు కదండి, ఆల్రెడీ నాకు కాపు పడింది. ఇదిగోండి కాపు పడింది. మళ్ళీ పైన పైన గ్రోత్ చూడండి మళ్ళీ. అయితే మిత్రులారా, ఈ రోజున సెకండ్ స్టెప్ గ్రోత్ కానీ లేదంటే మొక్క పెరుగుదల కోసం తెచ్చుకున్న మందు వచ్చేప్పటికి ఇసాబియాన్ అండి. సింజెంటా కంపెనీ వాళ్ళది ఇసాబియాను. దీంట్లో వచ్చేప్పటికి amino acids and peptides content వచ్చేప్పటికి sixty two point five percent వరకు ఉంటా ఉంటుందండి. చాలా హై రేంజ్ మనం కాంబినేషను లేదంటే హై రేంజ్ పర్సంటేజ్ అని అనుకోవచ్చు. అయితే ఇది వచ్చేప్పటికి మొక్క యొక్క గ్రోత్లో చాలా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంటుంది. అలాగే కాపు సెట్ అవడానికి లేదంటే వచ్చిన పూత వచ్చినట్టు కాయగా మారటానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. అమైనో యాసిడ్స్ అండ్ పెప్టైడ్స్ అంటే the best combination, మంచి మందులు అని అనుకోవచ్చు మనము. ఎందుకోసంటే మనిషి ఆరోగ్యానికి ఈ ఎలాగైతే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ అవసరం అవుతూ ఉంటాయో ఈ మొక్కలకు కూడా మైక్రోన్యూట్రియంట్స్ లేదంటే అమైనో యాసిడ్స్, పెప్టైడ్స్ అనేవి కూడా చాలా అవసరం అవుతూ ఉంటాయండి. కాబట్టి ఈ ఇసాబియాన్ అనేది మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. సో మిత్రులారా, మనం దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేప్పటికి పది పంపులకు వస్తూ ఉంటుందండి. ఒక లీటర్ వస్తే మూడు ఎకరాల వరకు స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే మొక్కలు పెరిగినాయి కాబట్టి పది పంపులకండి. లేదన్నట్లయితే మనం ఒక రెండు పంపులు అదనంగానే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు మొక్కలు కొంచెం చిన్న వయసులో ఉన్నట్లయితే. ఇదేనండి మిత్రులారా, ఈరోజు నేను ఈ గ్రోత్ ప్రమోటర్ కానీ లేదంటే మొక్క పెరుగుదల గ్రోత్ ప్రమోటర్ మొక్క పెరుగుదల కోసం లేదంటే సెకండ్ స్టెప్ రావడానికి కానీ లేదంటే గ్రోత్ కూడా ఎక్కడ ఆకుండా చేసుకోవడానికి తెచ్చుకున్నటువంటి మందు వచ్చేప్పటికి సింజెంటా కంపెనీ వాళ్ళది ఈసాబియానండి. అదేనండి మిత్రులారా, దయచేసి నాదొక రిక్వెస్ట్ అండి, ఎవరైనా రైతు సోదరులు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ తోటి రైతు సోదరులకు కూడా షేర్ చేయండి అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ ఇన్ఫర్మేషన్ అనేది కొంతమంది రైతులకు పాస్ అవుతూ ఉంటుందండి. ఎందుకోసం చెప్తున్నానంటే నేను నేను స్ప్రేయింగ్ చేసుకున్నవి చాలా తక్కువ రేటు కలిగిన మందులే. ఆ చిన్న మందులతోనే నా తోటని నీట్గా మెయింటైన్ చేసుకోవడం జరుగుతూ ఉందండి. మనకి రైతులకి తక్కువ తక్కువ రేట్లో మందులు స్ప్రేయింగ్ చేసుకుంటా మంచి దిగుబడులు సాధించడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఈ టైంలో. ఎందుకోసం అంటే మార్కెట్లో కాయలు చూస్తే రేట్లు లేవండి. ఆ ఉద్దేశంతోనే తక్కువ తక్కువ పెట్టుబడి పెట్టుకోవాలి, దిగుబడి మంచిగా సాధించాలి కాబట్టి నేను ఇలా చేయటం జరుగుతుంది. అయితే అదేనండి మిత్రులారా, ఈరోజు వీడియో వచ్చేప్పటికి నేనైతే మందు స్ప్రే చేసుకుంటానండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. అందరికి కూడా నమస్కారం అండి.